చామంతి హర్షకి నిజం చెప్పాలని అనుకుంటూ ఉంటే సరిగ్గా అప్పుడే రమాదేవి వచ్చి అడ్డుకుంటుంది. దాంతో ఇక చామంతి నేను ఇష్టపూర్వకంగానే గుణాన్ని పెళ్లి చేసుకుంటానని హర్షని ఒప్పించేస్తుంది. లోపలికి వచ్చి అవును చామంతి గుణాన్ని పెళ్లి చేసుకుంటాననే చెప్పిందని హర్ష కూడా చెప్పటంతో ప్రేమ్ గుండెలు పగిలేలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. సరే ఇద్దరి అభిప్రాయాలు కలిశాయి, చామంతి కూడా ఒప్పించింది కదా, కాబట్టి ఈ రోజే నిశ్చితార్థం చేసుకొని చామంతిని మా ఇంటి పిల్లని చేసేసుకుంటాము అని త్రిపాఠి చెప్పటంతో అలాగేనని రమాదేవి అంటుంది. ఇక చామంతి పెళ్లి కూతురుగా రెడీ అవుతూ చాలా బాధపడుతూ గదిలో కూర్చొని ఉంటుంది. అప్పుడే గుణ చామంతి అంటూ చామంతి భుజాలపై చెయ్యి వేస్తూ ఉంటే చామంతి చాలా కంగారు పడుతూ లేచి నిలబడుతుంది. గుణాని టచ్ కూడా చేయనివ్వదు. అదేంటి చామంతి, ఎవరో పోకిరీగాడు చెయ్యి వేసినట్లు అలా దూరంగా వెళ్ళిపోతున్నావు ఏంటి చామంతి అని గుణ అంటంతో గుణ ప్లీజ్ వెళ్ళిపో, నా దగ్గరికి రాకు అని చామంతి ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా గుణ అస్సలు వినకుండా కమాన్ చామంతి, ఏంటి వద్దని చెప్తున్నావు, ఒక్క చుమ్మా చామంతి, ఒక్క చుమ్మా అని చామంతి ముఖాన్ని తన చేత్తో గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టబోతూ ఉంటాడు. వద్దు వద్దు అని చామంతి ఎంత విదిలించుకుంటున్నా కూడా అలా బలవంతంగా ముద్దు పెట్టబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే ప్రేమ్ వచ్చి గుణాని షర్టు పట్టి లాగి కింద తోసి పడేస్తాడు. గుణ చాలా విసురుగా బెడ్పై పడిపోయి నొప్పితో లేవలేక వెలువెల్లాడిపోతూ ఉంటే ప్రేమ్ గుణ వైపు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. అమ్మయ్య అని చామంతి ప్రేమ్ బాబు వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది.